Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh కు రోజు రోజుకు మద్దతు పెరుగుతోంది. ఈరోజు 27 వార్డు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఘన స్వాగతం అర్పించింది. అపూర్వ స్వాగతం అని చెప్పవచ్చును. చింతకాయల సన్యాసిపాత్రుడితో కలిసి వీరిద్దరికీ ఘనంగా సన్మానం చేసి వీధులంట తీసుకుని వెళ్లారు. ఇంటింటికి వెళుతున్నప్పుడు ఈయన వెంట వస్తున్న జనాన్ని చూస్తే నర్సీపట్నం టౌన్లో 27వ వార్డులో ఎంతమంది జనాలు ప్రజాదరణ చూస్తుంటే మనకు అర్థమవుతోంది. ఒక వ్యక్తి ఆర్థికంగా బలపడ్డాడు అంటే అతని స్థితిగతులు తెలుస్తాయి. ఒక నాయకుడు త్వరలో గెలుస్తున్నాడంటే అతని వెనుక వస్తున్న ప్రజాదరణే అది నిర్ణయిస్తుంది అని చెప్పడానికి ఈ 27వ వార్డు ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. మీరు చూస్తున్న ఈ విజువల్స్లో జనాలు ఇలా విరగబడి ఆయన వెంట వస్తుంటే ఎవరు చెప్పగలరు ఆయన గెలవడని? అదే ధీమాతో ఉన్నామంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు. ఇంటింటా వెళ్తున్నప్పుడు అదే స్థాయిలో వీరి అభిమానం మేడలెక్కింది. మేడలెక్కి మరీ పూల జల్లుతూ జై గణేష్ అన్న, జై జగనన్న అంటూ వీరు పూలు జల్లుతుంటే మరింత అమితానందానికి లోనవుతున్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. 27వ వార్డులో కొణతాన వరలక్ష్మి దంపతులు ఘనంగా ఈ కార్యక్రమం విషయంలో సక్సెస్ అయ్యారని చెప్పవచ్చును. అనేక మంది యువత కూడా తమకు వచ్చిన పథకాలను తెలియజేస్తూ వారికి ధన్యవాదాలను తెలియజేస్తూ వారిని ఆదరిస్తున్నారు. ఈ సందర్భంగా మరికొంతమంది యువత కొన్ని పాటలకు నృత్యాలు చేస్తూ మీ పాలన బాగుందంటూ మళ్ళీ మీరే రావాలంటూ నృత్యాలు చేశారు. ఆ దృశ్యాలను కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాము. మీరు ఎల్లప్పుడూ ఆదరిస్తున్నట్లే TV8 వైజాగ్ని ట్యూన్ చేస్తూ అప్డేట్స్ కోసం, క్లారిటీ కోసం, క్లియర్ విజువల్స్ కోసం stay tune to TV8 Vizag. Me MA Raju.
తీర్చుకుందే ఊరూరా గుడిసెలన్నీ గుడిలోనే మారిపోయే, చీకట్లో తెల్లారి కొత్త వెలుగులతో పల్లె ప్రాణాలే పోసుకుందే.